ఎందుకంటే ఒక ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు మంచి నిర్ణయాలు తీసుకుంటే దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేసినప్పుడే ఆ కార్యక్రమాలన్నీ కూడా దిగ్గిజయం జరుగుతాయి దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిది ఒక యుగంలాగా పరిపాలన జరిగింది ఇటు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రజల భాగస్వామ్యం కానీ పరిశుభ్రత కానీ ఈరోజు అన్ని కార్యక్రమాలు శర వేగంతో జరుగుతున్నటువంటి సందర్భంలో దురదృష్టవ రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని పోగొట్టుకున్నాం మళ్ళీ వైకుంఠ పాలీలాగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రభుత్వం ముఖ్యమంత్రి అధికారులు చేస్తే ఈ కార్యక్రమం విజయవంతం జరగదు ఈ కార్యక్రమంలో నూటికి నూరు శాతం ప్రజలు భాగస్వామ్యం ఉంటేనే ప్రజలకి కార్యక్రమం మీద అవగాహన కల్పిస్తే తప్ప ఈ కార్యక్రమం ఉపయోగపడదు మేము అధికారంలోకి వచ్చేసరికి ఒక పాఠశాలకి వెళ్ళిన వరస్ట్ కండిషన్ ఒక ఆఫీస్కి వెళ్ళిన వరస్ట్ కండిషన్ ఏ రోడ్డు మీదకి వెళ్ళినా వరస్ట్ కండిషన్ రైళ్లు క్లియర్ చేసిన సందర్భాలు లేవు ఒక పంచాయతీకి వెళ్ళిన ఒక మున్సిపాలిటీకి వెళ్ళిన ఊరు ముందు చెత్తతో అత్యంత దారుణంగా గ్రామాలు పట్టణాలు తయారయ్యాయి దీన్ని మనం అధిగమించాలంటే దీని నుంచి మనం మళ్ళీ స్వచ్ఛత సంపాదించాలంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అవేర్నెస్ అంటే ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చి నాలుగు సీపుర్లు పట్టుకొని ఫోటో తీసుకుని వెళ్ళిపోతే దానివల్ల అవేర్నెస్ రాదు అందుకే మన ముఖ్యమంత్రి గారు నెలలో మూడవ శనివారం ఎవ్వరికీ ఏమీ పని లేదు ఉద్యోగస్తులు కూడా చెప్పాం మీరు మీ ఆఫీస్కి వెళ్ళండి ఏమి పని చేయొద్దు ఆ రోజు మాత్రం మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మీ ఆఫీసు మీ పరిసరాలు మీరుంటున్నటువంటి గ్రామాలన్నీ కూడా పరిశుద్ధంగా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాము పాఠశాలలో విద్యార్థులు కూడా బ్యాగులు కూడా పట్టుకెళ్ళక్కర్లేదు ఆ రోజు వెళ్ళి పాఠశాలలో ఈ విషయాల మీదే దృష్టి పెట్టమని చెప్పాం ఎందుకంటే ఇది ఒక ఉద్యమం రూపంలో తీసుకెళ్తే దీని మీద ప్రజల అవగాహన కల్పిస్తే తప్పనిసరిగా విజయవంతం అవుతుంది ఈరోజు చాలా గ్రామాల్లో చూసాం ఇంటిలో చెత్త అంతా తెచ్చి ఇదిలో పడేస్తున్నారు దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి ఈరోజు మీరు ఒక్క పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు ఈరోజు బాధ్యతగా వ్యవహరిస్తే సరిపోతుంది మేమే మీకు బ్యాస్కెట్లు ఇస్తాం మీ ఇంటిలో చెత్తని తడి చెత్త పొడి చెత్తగా మీరే అక్కడికక్కడే రెడీ చేసుకుంటే మా ఆఫీస్ నుంచి మీకు ఎవరైతే గ్రీన్ ఎంబేసిడర్స్ ఉన్నారో మీ ఇంటి ముందుకే వస్తారు అది తీసుకొచ్చిస్తే ఇదంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేసి దాన్ని కూడా మళ్ళీ వేస్ట్ చేయకుండా అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎన్ని సమస్యలు మనకు ఎందుకు వచ్చాయి ప్రజాస్వామ్యం అనేక వ్యవస్థలు ఇచ్చింది ప్రభుత్వం ఉంటుంది స్థానిక ప్రభుత్వం తెలిసినటువంటి వచ్చినటువంటి నిధులు మీకే ఖర్చు పెట్టుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది దీనివల్ల మున్సిపాలిటీలన్నీ మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది దయ ఉంచి మీరందరికీ ఒకటే కోరుతున్నాను పలాస కాశీపొగ్గ మున్సిపాలిటీ నేను ఇంకొక మీటింగ్లో అన్ని చెప్తాను ఈ మున్సిపాలిటీకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది తాగడానికి నీరు ఈ మున్సిపాలిటీ తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే దీనికి వేరే మార్గం లేదు దివంగత నేత అప్పయ్యదోర గారు ఆ రోజు ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఆఫ్ సోర్ రిజర్వాయర్ ఆ రిజర్వాయర్ శంకుస్థాపన చేశారు కానీ పని చేయాలని ఆలోచన కలగలేదు రెండు వేల పద్నాలుగులో నేను మంత్రిగా శివాజీ గారు ఎమ్మెల్యేగా ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు ఫైల్ మోసుకొని వెళ్ళాం మీరు నిధులు ఇవ్వకపోతే మీ ఆఫీసులో మేము కూర్చొని కదలమని ఒత్తిడి చేసి నాలుగు వందల చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్సోరికి మంజూరు చేశాం ఆర్ అండ్ ఆర్ పూర్తి చేశాం రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి ఆ సమయంలో అధికారం పోయింది తాళాలు తాళాలేసారు ఐదు సంవత్సరాలు చిన్న పని కూడా చేయలేదు దీనికి ఇంకొక పేరు పెట్టి ఇరవై ఐదు శాతం పనులు అవ్వలేదు కాబట్టి ఇది ప్రయారిటీ లోదనేది మొత్తం ఆ ప్రాజెక్టు మూలం పడేశారు మళ్ళీ శిరీష్ గారు ఎమ్మెల్యే ఆవిడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాత్రి పగలు ఒకటే ఆఫ్సోర్ హయాంలో పూర్తవ్వాలి పలాస కాశీ బొగ్గులో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ నా హయాంలో పూర్తవాలి గత పాలకుల గురించి మనం మాట్లాడి సమయం వృధా చేయవలసిన అవసరం లేదు ప్రజల వాళ్ళు కాదు ఏ ప్రభుత్వం పనిచేస్తుంది ఏ నాయకులు పనిచేస్తారు అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి నేను గతం గురించి మాట్లాడను ఎనిమిది మాసాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి జీతాలు ఇవ్వలేని పరిస్థితి అయినప్పటికీ కూడా లాస్ట్ బడ్జెట్లో నేను ఆర్థిక శాఖ మంత్రి గారితో చెప్పి ముప్పై కోట్ల రూపాయలు ఆఫ్సోర్కి ఇచ్చి మళ్ళీ ఆఫ్సోర్ని పునర్చీలను పోసాను పాత బిల్లులన్నీ తీసి ఆ పని చేయడానికి మార్గాన్ని కాంట్రాక్ట్ కాంట్రాక్ట్కి పిలిస్తే ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్లో లేదు ఈ ముప్పై కోట్లతో ఏమి చేయలేమంటే మళ్ళీ మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పి ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కాకపోయినా తొంభై కోట్లు మళ్ళీ మొన్న బడ్జెట్ లో ఆఫ్ సోరికి పెట్టాము డబ్బులు అయితే ఇచ్చాం కానీ ప్రభుత్వ ప్రయారిటీ ప్రాజెక్టులో లేకపోవడం వల్ల కాంట్రాక్ట్లు నేను చెయ్యలేనని చెప్పి మొన్న అసెంబ్లీలో చెప్తే నేను ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారులకు పిలిచి ఇమీడియట్ గా డైరెక్షన్ ఇచ్చాం ఈ రోజు మళ్ళీ శరవేగంతో ఆఫ్ పనులు ప్రారంభమయ్యాయి నెక్స్ట్ విజిట్ ఎక్స్క్లూజివ్ గా ఆఫ్ నా ఆలోచన వచ్చే సంవత్సరానికి ఆఫ్ నీరు నిలబెట్టాలనేదే నా యొక్క ఆలోచన తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు నేను కేంద్ర మంత్రి గారు కలిసి ఆఫ్ ని పూర్తి చేసి ఈ మండలాలకి వ్యవసాయానికి నీరే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఈ పట్టణానికి తాగడానికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం మున్సిపాలిటీలో ఆడవాళ్ళు నీరు వస్తుందని చూస్తున్నారు అది కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి మన జిల్లాకి ముఖ్యమంత్రి గారు వచ్చారు ఆ రోజు ఏదైతే ఉత్నం నీటి పథకం ఉందో దాని నుంచి ఈ మున్సిపాలిటీకి నీరు ఇవ్వాలని నిర్ణయించాం పూర్తి చేసి ఆఫ్ పూర్తయినంత వరకు ఈ కార్యక్రమం ద్వారా ఈ పట్టణానికి నీరిస్తామని ఈ సందర్భంగా రైల్వే బ్రిడ్జ్ ఆ రోజు చరవేగంతో పనులు చేయించాం ఐదు సంవత్సరాలు మూల పడిపోయింది మళ్ళీ మన యువ నాయకుడు ఆయనకి నేను కాశీబుగ్గా పలాస ప్రజల తరఫున నా తరపున ఎమ్మెల్యే తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను ఈ దేశంలో ఎక్కడా లేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ప్రాజెక్టుకి అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి నలభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కానీ మన కాశీ బొగ్గ రైల్వే బుజ్జికి నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చినటువంటి నాయకుడు మన నాయకుడు మన పార్లమెంట్ సభ్యుడు రామ్మోహన్ నాయుడు ఉదయమే రైల్వే డిఆర్ఎం తో మాట్లాడించారు ఆ రోజు ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆయనతోనే మనం కంటిన్యూ చేయిస్తే తొందరగా పని అవుతుంది మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ టెండర్ పిలిస్తే మళ్ళీ ఐదు ఆరు మాసాలు టైం పెట్టేస్తుందని కేంద్ర మంత్రికి చెప్తే వెంటనే డిఆర్ఎం తో మాట్లాడారు ఆ సమస్య త్వరలో పరిష్కారం అవుతుంది మళ్ళీ మేమందరం వచ్చి రైల్వే ఫ్లైఓవర్ పునః ప్రారంభం ఇచ్చి ఆరేడు మాసాల్లోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేసి చిరకాలంగా ఉన్నటువంటి ఆ సమస్యని పరిష్కరిస్తాం నాయకులంటే అలా ఉండాలి అధికారం వచ్చిందని నోరుందని కూతులు తిడితే నాయకులు కాదు నోరుందని అబద్ధాలు చెప్పితే నాయకులు కాదు పదవులు ఎప్పుడు ఏ నాయకుడికి శాశ్వతంగా ఉండవు అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి పద ఉన్నప్పుడే అధికారం ఉన్నప్పుడే పది మంచి పనులు చేస్తే పది మంచి కార్యక్రమాలు చేస్తే ప్రజల హృదయాల్లో పేరు నిల్చుంటుందని తెలిసినటువంటి వ్యక్తులను కాబట్టి నలభై సంవత్సరాల నుంచి ఓటము లేని నాయకులుగా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజల హృదయాల్లో ఉంటూ కార్యక్రమాలు చేస్తున్నాం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఈ జిల్లా ప్రజల ఆశీస్సులతో కేంద్రంలో రాష్ట్రంలో మా ఇద్దరికి అవకాశం వచ్చింది మా శక్తిని యుక్తిని ఈ జిల్లా అభివృద్ధికి ఉపయోగిస్తాం ఇక్కడ రావాల్సిన పనులు ఎక్కడ తెస్తాం కేంద్రంలో రావలసిన పనులు కేంద్ర మంత్రిని ఉపయోగించుకొని ఈ రెండు కూడా మొన్నటి వరకు మనకి ఒక ఇంజిన్ బండి ఉండేది ఇప్పుడు రెండు ఇంజిన్ల బండి ఉంది ఒక ఇంజిన్ బండి అయితే ఎంత స్పీడ్ వెళ్తదో తెలుసు రెండు ఇంజన్లు బండి అయితే ఎంత స్పీడ్ వెళ్తాదో తెలుసు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జిల్లాకి వంశధార ప్రాజెక్ట్ గాని ఈ జిల్లాలో ఆఫ్ సోర్ ప్రాజెక్ట్ గాని ఈ రోజు మీరు ఉన్నారు పనులు చేస్తే మీరు పొగడరు పనులు చేస్తే చెప్పరు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతానికి వంశధార నీరు వచ్చిందా ఒక ఎకరా పంట ఎప్పుడైనా పండిందా